మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి CMD news. Cell number 9948588704 మరియు 6300465392. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూతలపట్టు నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు డాక్టర్ సునీల్ కుమార్ అధ్యక్షతన ఏర్పాటైన మండల కమిటీలు మండల అధ్యక్షులుగా, వివిధ అనుబంధ విభాగ అధ్యక్షులుగా నియమితులైన 18 మంది డాక్టర్ సునీల్ కుమార్ కు కృతజ్ఞతలు తెలిపారు. పూతలపట్టు మాజీ శాసనసభ్యులు డాక్టర్ సునీల్ కుమార్ మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు చిత్తూరు ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు భూమన కరుణాకర్ రెడ్డి సహకారంతో బంగారుపాలెం మండల కమిటీలో నియమితులైన 18 మంది వివిధ హోదాల్లో అధ్యక్షులుగాను అనుబంధ విభాగ అధ్యక్షులుగాను నియమితులైన వీరికి శుభాకాంక్షలు తెలిపారు. మండల కమిటీలో ఉన్న వీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పునాదులు లాంటి వారు. మీరు వైఎస్ కాంగ్రెస్ పార్టీ విజయానికి కార్యకర్తలా పనిచేసి 2029లో జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయాలని తెలిపారు. వైఎస్ఆర్ పార్టీ మండల అధ్యక్షుడు, వివిధ విభాగాల అధ్యక్షులుగా నియమించబడిన వారు రైతు విభాగం అధ్యక్షులు అరుణాచల్ రెడ్డి, పంచాయతీరాజ్ విభాగం అధ్యక్షులు వెలుతురు చేను సుబ్రహ్మణ్యం, బీసీసీఎల్ అధ్యక్షులు మొగిలీశ్వర్, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు నాగరాజ, యువత అధ్యక్షులు గజేంద్ర, మహిళా విభాగం అధ్యక్షురాలు వాణిప్రియ, మైనారిటీ వింగ్ అధ్యక్షులు షాకీర్, వాణిజ్య విభాగం అధ్యక్షులు విజయ్ కుమార్ రెడ్డి, ఆర్టీఐ విభాగం అధ్యక్షులు సురేంద్ర, సోషల్ మీడియా అధ్యక్షులు శైలేష్ బాబు, మండల బూత్ కమిటీ అధ్యక్షుడు జిల్లేడుపల్లె భానుప్రకాష్, వాలంటీర్ అసోసియేషన్ అధ్యక్షుడు సుదర్శన్, IT విభాగం అధ్యక్షులు సుధీర్, వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ అధ్యక్షులు రియాజ్. నియమితులైన వీరు అందరూ ఈరోజు పూతలపట్టు నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ సునీల్ కుమార్ ని వారి నివాసం నందు కలిసి భారీ గజమాల వేసి శాలువాతో సత్కరించి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల convener Paleru Ramachandra Reddy, vice MPP Sirish Reddy, జిల్లా సేవాదళ అధ్యక్షులు కిషోర్ కుమార్ రెడ్డి, కోఆప్షన్ మెంబర్ అన్ను తదితరులు పాల్గొన్నారు.
మీరందరూ కూడా ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి మన అధ్యక్షులు ఆదేశాల మేరకు జిల్లా అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మండల కమిటీ సభ్యులుగాను, అలాగే అనుబంధ సంఘాల ప్రెసిడెంట్లుగాను వివిధ హోదాల్లో మిమ్మల్ని అందరినీ కూడా నియమించి మరి మీడియాలో అది తెలియపరచడం జరిగింది. మీ అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క 18 మంది సభ్యులందరికీ కూడా వ్యక్తిగతంగా ఒక్కొక్కరికి కూడా అభినందనలు తెలుపుకుంటూ మీ అందరి మీద ఒక నమ్మకంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కమిటీలో భాగస్వామిగా ఉన్నటువంటి మీరు వైఎస్ఆర్ పార్టీకి పునాదులు లాంటి వాళ్ళు. పునాది అనేది బలంగా ఉంటే ఖచ్చితంగా పార్టీ కూడా బలంగా ఎదుగుతుంది. ఈరోజు మనం ప్రతిపక్షంలో ఉన్నాం, ఈరోజు మనకి కష్టాలు ఉన్నాయి, ఈరోజు మనల్ని ఇబ్బంది పెడుతున్నారు, ఈరోజు అన్ని రకాలుగా కొన్ని నష్టాలు ఎదుర్కొన్నాం. అయినప్పటికీ మంచి రోజులు ముందున్నాయి. మన నాయకుడు ఆల్రెడీ తన యొక్క నాయకత్వ పటిమని ప్రజలకు తను ఏం చేయాలనుకున్నాడో అవన్నీ కూడా ఒక 5 సంవత్సరాలుగా 19 నుంచి 24 వరకు ప్రజలకు చేసిన మంచి కార్యక్రమాలన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఎవరు చేయలేదు ఇప్పటివరకు. అలాంటి మంచి కార్యక్రమాలు చేశారు. ఆ యొక్క నాయకుడి నాయకత్వాన్ని బలపరుస్తూ పార్టీని పునర్వించి మళ్ళీ కూడా అధికారంలోకి తీసుకురావడానికి మనందరం కూడా శాయశక్తుల పనిచేయాలని చెప్పి మీకు పిలుపునిస్తూ, పార్టీ అనేది తల్లి లాంటిది. మనకు ఇతరులతోటి ఉన్నటువంటి విభేదాలు మనకు అవసరం లేదు. మనందరం కలిసికట్టుగా సంఘటితంగా జరుగుతున్నటువంటి అన్యాయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఈరోజు చూడండి, 99 పైసలు అంటే 1 రూపాయికి ఒక ఇడ్లీ కూడా రాదు. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో తన సొంత కంపెనీకి, తన యొక్క పార్టీలో ఉన్నటువంటి ఎంపీ వాళ్ళ కంపెనీకి దాదాపు 3,000 కోట్ల రూపాయలు భూముల్ని తగలబెట్టాడు. ఈరోజు వాళ్ళకి అలాంటి అప్పజెప్పిన కార్యక్రమాల్లో మనం ప్రజల్లోకి ఇట్లాంటివన్నీ తీసుకెళ్ళాలి. ఈరోజు కరెంటు తీసుకోండి, 2 రూపాయల 49 పైసలు యూనిట్కి అదే కంపెనీతో జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పందం చేసుకుంటే వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దారుణాలు జరిగిపోయాయని విమర్శించారు. కానీ ఈరోజు 4 రూపాయల 69 పైసలకి ఈరోజు అదే కంపెనీతో ఒప్పందం చేసుకుని రాష్ట్ర ప్రజల నెత్తిన 15,000 కోట్ల రూపాయలు భారం పెట్టాడు. ఇట్లాంటివన్నీ మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, చర్చించాలి, ప్రజలకు అర్థమయ్యేలాగా చెప్పాలి. జరుగుతున్నటువంటి మోసాలు కానివ్వండి, జరుగుతున్నటువంటి అన్యాయాలు కానీ మనం వాళ్ళకి చెప్పే రీతిలో మనందరం పల్లెల్లో పనిచేస్తే ఆటోమేటిక్గా ప్రజలు తెలుసుకుంటారు. మీడియా ఈరోజు మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, రకరకాల వేదికల మీద మనం ప్రజలకు చేరువవచ్చు. కాబట్టి మీ మీద ఒక గురుతరమైనటువంటి బాధ్యత ఉంది. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీరు పడిన కష్టానికి ప్రతిఫలంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి కూడా అదే చెప్తున్నాడు. వర్షన్ 2 జగన్మోహన్ రెడ్డి గారు తను మారిన పరిస్థితుల్లో ఈరోజు ఏం చెప్తున్నాడు, రేపు కార్యకర్తే ఇంపార్టెంట్, కార్యకర్తకి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మంచి పరిస్థితి ఉంటుందని చెప్పి ఈరోజు స్వయంగా మరి నాయకుడే చెప్తున్నప్పుడు, అలాంటి సందర్భంలో రాబోయే రోజుల్లో నేను కూడా ఇక్కడ ఒక ఇన్ఛార్జ్ పదవిలో మీ అందరికీ కూడా న్యాయం చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి మీకు అందరికీ పేరు పేరున అభినందనలు తెలుపుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి CMD news. Cell number 9948588704 మరియు 6300465392. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.